నెట్టండి. 1 minute, 1 minute, 1 minute.
ఏంది నాన్న video తెస్తున్నా?
ఏంది ఇప్పుడు దాకా ఉన్నారు? మీకు సబ్స్క్రైబ్ చేయటానికి
సబ్స్క్రైబా? చెప్పులు బాగున్నాయి. చెప్పులేదా సర్ప్రైజ్?
దాంతోపాటు అది చిన్నది, ఇంకోటి పెద్దది ఉందన్నమాట మీకోసం.
అవునా?
బ్యాగ్లో అక్కడ పెట్టండి.
సరే అమ్మా.
మీకు స్పెషల్ సబ్స్క్రైబ్ ఇస్తున్నాను. నాకు సబ్స్క్రైబ్ రావట్లేదు. స్పెషల్గా మీకు ఒక ప్రైజ్, ఒక గిఫ్ట్, ఒక
ప్రైజ్
అవునా?
పెద్ద గిఫ్ట్ ఇస్తున్నాను. రండి, మెల్లగా రండి. ఆగండి, అక్కడ నుంచి, అక్కడ నుంచి.
ఏం మా అమ్మని పడుకోబెట్టింది, దుప్పటి కనపడుతుంది కిటికీలో, అద్దంలో దుప్పటి కనపడుతుంది.
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆడాగు.
ఏం
ముందు కూడా రా, ముందుకు రా. ఇదిగో ఇక్కడ గిఫ్ట్ ఉందండి మీకు. ఏంటదో?
మా అమ్మాయి ఉండింది.
అమ్మ పడుకోబెట్టుంటా అమ్మన.
మేమ్మ మేము అది ఇదిగో మేమ్మ ఆ గదిలో ఉంది.
ఏంట్రా
అదేంది అట్నే తెచ్చింది మరి? ఇదేంది?
ఆగు, అంటుకోబాకు, don't touch me. వెనక్కి జరగండి ఒక్క నిమిషం, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
ఆహా, మేము అంటుకుంటాం మాకు ఆరటం.
దాన్ని అంటుకోకుండా ఏందో చెప్పాలి.
లోపల బొమ్మ
బాబా
ఏదో ఒకటి గెస్ చేయండి. ఏదో ఒకట
అట్టు పెట్టి పెట్టావు, వస్తా అట్టు పెట్టి ఏదో ఒకటి
కాదు
క్లూ ఇవ్వేదన్నా,
గిఫ్ట్ ఉంది నాని. క్లూ ఏదైనా.
చెప్పాలి, ఏదో ఒకటి.
క్లూ ఇవ్వేదన్నా చెబుతాం.
సరే అడితే ఒక క్లూ వేస్తాను మీకు. అదొకటి తీసేయండి. మెల్లగా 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 మెల్లగా. ఇప్పుడు చెప్పండి ఏందో.
నేను నీ పెదనాన్న దగ్గర చెక్కలు తెచ్చావా? పెదనాన్న దగ్గర చెక్కలు తెచ్చావా?
అది మీరు ఎప్పటి నుంచో అడుగుతుందంట.
అడుగుతున్నారు,
నేను చూస్తాను.
ఇది ఆలోచిస్తుంటే చదువుకున్నా కూడా మర్చిపోతుంది.
ఏంటో చెప్పండి.
నలిగిపోద్ది.
మా కాడ మాటల తీసేస్తాం,
ఏందో చెప్పండి, తీయకుండా.
తీసేస్తాం,
తీయబాండి, ఏందో చెప్పండి.
ఏం చెప్తున్నానా?
మేము తీసేస్తాం.
ఏం చెప్తున్నానా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. తీయకుండా ఎందుకు గెస్ చేయండి.
ఏ లోపల అట్టు పెట్టాను, ఉండు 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 తిని.
ఆగండి అసలే. ఆగు మెల్లిగా.
మెల్లిగా రా, మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
నిచ్చిన లేరు అది.
ఏంది మేము చదువుకోవటానికి బుక్కులు తెచ్చావా?
కుర్చీ లేదు, కుర్చీ లేదు అన్న కుర్చీ తెచ్చా.
యమహానా యమహ.
బ్యాగ్ అమ్మా, స్కూల్ బ్యాగ్లు అబ్బాయికి నీకు.
ఆహా, ఇద్దరం ఒకే బ్యాగ్లో పెట్టుకెళ్ళాలా?
నిజమే.
ఏంది బ్యాగ్ ఎంత పెద్దగా ఉందండి?
యమహా అంట యమహా. ఇప్పటికైనా అర్థమైపోవాలి మీకు.
లోపల దేని తీయండి.
నేను ఏం అర్థం కావట్లా.
మీరు అడుగుతున్నారా ఎప్పటి నుంచో దేవుడి సేవ కోసం వాడబడాలని.
మేము ఆగమేక, మాకు ఆగటం కుదరదుక.
పట్టుకో పట్టుకో పట్టుకో.
లాగు.
నువ్వు ఇది లాగు, అది లాగు బాగు. మెల్లిగా. సరిగ్గా పట్టుకో. ఇటు శాంతం లోపల కను. కత్తిరిందమ్మా.
చాకన్న తీసుకోండి.
చాలా
ఏంటిది అది?
పియానో.
పియానో కాదు, యమహా.
యమహా అంటే యమహా కంపెనీ పియానో. పట్టుకో.
అమ్మా నలిపోయింది మెల్లగా.
పట్టుకో పట్టుకో పట్టుకో.
వద్దే మాట, వద్దే మాట.
అది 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 అట్టపెట్టి నాన్న, అట్టపెట్టి.
పడితే జాగ్రత్త. Slow slow slow.
నాకు ఆరాటం ఆగట్లా, మేము మెల్లగా అటుకు. అయ్యి.
అమ్మా కలెక్షన్ నీకు ఎట్ట మోగిద్దమ్మా.
అయ్యో ఏందక్క మనం ఎంత బుర్రలే అయిపోయింది.
భలే ఉంది.
బాగుందా?
నువ్వు ఇచ్చిన చప్చాబ్ ఇదేనా?
నాని స్కూల్ బ్యాగ్ మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
ఓ ఏడ పడితే అక్కడ గుచ్చబాకండి.
నాని ఆగు. ఇది
ఏ పడి వెనక జరుపు, జూని జరిగిపోతుంది అంటుంది.
హై.
ఏ పడితే నొక్కబాకండి.
భలే సౌండ్ వస్తుంది.
కాదు. ఇది బాగుంది.
ఆ చివరి నొక్క.
భలే వస్తుంది.